Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ఈరోజు ముఖ్యంగా భారతీయులందరికీ, అందులో తెలుగు వారందరికీ passport, ఎందుకంటే lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage dates ఇవన్నీ చెప్పాను కదా. చాలామంది విదేశాలు వెళ్ళాలనుకుంటారు, విదేశాల్లో స్థిరపడాలనుకుంటారు, లేదంటే మళ్ళీ వాళ్ళు విదేశ పర్యటన చేసి రావాలనుకుంటారు. తప్పకుండా భారతీయులకు passport అవసరం కదా. సో ఈ passport అప్లై చేయడం మీ అందరికీ తెలుసు, అప్లై చేస్తారు, తీసుకుంటారు, అయిపోతుంది. కానీ కొన్నప్పుడు passport అప్లై చేసినా చదువుకునే వాళ్ళకి నాకు అమెరికా వీసా రాలేదండి, నాకు కెనడా వీసా రాలేదండి, నాకు యూకే అంటే లండన్ వీసా రాలేదండి, సింగపూర్ వీసా రాలేదండి, ఇట్లా చెప్తుంటారు కదా. అదే దానికోసమే నేను ఒకటి మంచి ఐడియా మీకు చెప్పబోతున్నాను. ఎవరైతే కొత్తగా passport అప్లై చేయాలనుకున్న వాళ్ళు, లేదంటే రెన్యువల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఇప్పుడు నేను రెన్యువల్ చేసుకున్నా, 2013లో అప్లై చేసి నేను నాకు 2023కి 10 ఇయర్స్కి అయిపోయింది, passport ఎక్స్పైర్ అయిపోయింది. కానీ నేను నాకు స్వంతిల్లు వచ్చేంత వరకు మళ్ళీ passport తీసుకోవద్దని నేను తీసుకోలేదు. నాకు స్వంతిల్లు వచ్చింది హైదరాబాద్లో, అడ్రస్ ఉంది, ఆధార్లో చేంజ్ చేసుకున్నా. సో దాన్ని బట్టి నేను మళ్ళీ passport కి అప్లై చేసిన. passport కి అప్లై చేసిన డేట్స్ అంటే నేనంటే అప్లై చేసిన అయిపోయింది, passport కూడా వచ్చేసింది నాకు. కనీసం అంటే నేను పోయిన నెల 10వ తారీఖు అప్లై చేశా, పోయిన నెలలో 10వ తారీఖు అప్లై చేశా, అంటే సెప్టెంబర్ 10 2025, అంటే సూపర్ కోడ్లో అప్లై చేశా. మరి నాకు వెరిఫికేషన్ అనేది 19వ తారీఖు, పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది 19వ తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో వచ్చింది. తర్వాత నేను passport ఆఫీస్కి హైదరాబాద్లో అప్లై చేసుకుంటే నాకు 25వ తారీఖు దాకా ఉంది కాబట్టి నాకు దగ్గరలో ఉన్న డిస్టిక్ దగ్గర మహబూబ్నగర్ ఉంది, నల్గొండ ఉంది, కామారెడ్డి ఉంది, వరంగల్ ఉంది. అయితే నాకు మహబూబ్నగర్ చాలా దగ్గర కాబట్టి నేను 12వ తారీఖు 12 గంటల సమయంలో, 12వ తారీఖు 12 గంటల సమయంలో నాకు స్లాట్ అలాట్మెంట్ అయిపోయింది. నేను ఉదయం వెళ్ళిపోయా. కానీ విషయం ఏంటంటే నేను passport అప్లై చేసిన రోజుకి బాగానే ఉంది 10వ తారీఖు. 11వ తారీఖు కుంభవృష్టి, వర్షం. అయ్యో నేను అనుకున్నాను 12వ తారీఖు నేను మరి మహబూబ్నగర్ వెళ్తానా వెళ్ళనా అంటే వెళ్ళాను నేను, చక్కగా అనుకూలించింది. అంటే డేట్ మంచి డేట్లో మనం అప్లికేషన్ చేస్తే passport కి మంచిగా జరుగుతుంది అనేది నాకు సంకల్పం. 10వ తారీఖు ఏదైనా సరే 1 10 19, 1 10 గంట పరంగా కళ్ళు మూసుకొని తెరిచినా కళ్ళు మూసుకున్న babapandurangam 1 10 19, 1 10 19 ఈ డేట్లు ఫాలో చేస్తాడని మీ అందరికీ తెలుసు.
అంత సక్సెస్ఫుల్ అవుతుంది. ఏదైనా సరే, బండి కొన్నా, ఇల్లు కొన్నా, మ్యారేజ్ చేసుకున్నా, ఏది 1, 10, 19 సూర్యుని పట్టుకో, నెంబర్ 1 అయిపోతుంది. సో ఆ విధంగా నేను 10వ తారీఖు అప్లై చేసిన, 12వ తారీఖు మహబూబ్నగర్ వెళ్ళి, మహబూబ్నగర్ హెడ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ passport పక్కనే ఉంటుంది, అది చేసేసుకున్నాను, అయిపోయింది. అసలు 10 నిమిషాల్లో అయిపోయిందండి. అసలు 10 నిమిషాల్లో అయిపోయింది. చాలామంది passport ఆఫీస్కి వచ్చారు, 10-20 మంది ఉంటారు, 10 సార్లు ఇటు వాళ్ళు తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే చిన్న చిన్న లోపాలు. మనం అప్లై చేసే డేట్ మంచిగా ఉంటే అన్నీ సరిగిపోతాయి. సో చిన్న చిన్న లోపాలు ఏంటిదంటే, వాళ్ళకు ఆధార్ కార్డు తెచ్చుకుంటారు, ఆ ఆధార్ కార్డులో రైట్ మార్క్ అనేది ఉంటుంది. రైట్ మార్క్ ఉన్న ఆధార్ కార్డే తీసుకుపోవాలి. ఆధార్ కార్డులో రైట్ మార్క్ ఉన్న ఆధార్ కార్డే మనం తీసుకుపోవాలి. ఇట్లా రైట్ మార్క్ ఉంటుంది, ఇట్లా ఆ రైట్ మార్క్ ఉన్న ఆధార్ కార్డు తీసుకుపోవాలి. క్వశ్చన్ మార్క్ ఉంటుంది ఆధార్ కార్డు, అది తీసుకుపోవద్దు, అదొకటి. తర్వాత ఖచ్చితంగా మీరు చదువుకుంటే మాత్రం 10th class certificate తీసుకెళ్ళాలి, ఒరిజినల్ తీసుకెళ్ళాలి, జిరాక్స్ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకెళ్ళాలి, జిరాక్స్ తీసుకెళ్ళాలి. పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు ఒరిజినల్ తీసుకెళ్ళాలి, జిరాక్స్ తీసుకెళ్ళాలి. మళ్ళీ పాతది మీరు ఆల్రెడీ రెన్యువల్ అనుకోండి, పాత passport ది ఒరిజినల్ తీసుకెళ్ళాలి, జిరాక్స్ తీసుకోవాలి, అంతే. పేదగా అన్నీ తీసుకోవాల్సిన అవసరం. నేను ఏం చెప్పాను, passport రెన్యువల్కి వెళ్తున్నారు, పాత passport యొక్క జిరాక్స్ తీసుకోవాలి, మళ్ళీ పాత passport ని కూడా తీసుకొని పోవాలి. తర్వాత Aadhaar card original xerox, 10th class memo original xerox, మీ ఎడ్యుకేషన్ ఏం చదువుతున్నారు. తర్వాత ఇదంతా ఆన్లైన్నే మనం ఫిలప్ చేసుకోవాలి, చెక్ లిస్ట్ అని ఉంటుంది. పాన్ కార్డు ఒరిజినల్ జిరాక్స్ ఏమున్నాయి చూడండి. పాత passport రెన్యువల్ గురించి చెప్తున్నా, రెన్యువల్ గురించి పాత passport ఒరిజినల్ మరియు దాని xerox, Aadhaar card original xerox, 10th class original xerox, PAN card original xerox, ఇంతే. లేదు కొత్తగా మనం అప్లై చేస్తున్నాము passport కి, ఏం లేదు, Aadhaar card original xerox, 10th class original xerox, PAN card original xerox. ఎందుకంటే మీరు కొత్తగా అప్లై చేస్తున్నారు కదా, ఫొటోస్ కూడా తీసుకెళ్ళాలి మన passport సైజ్. సో ఈ విధంగా మొత్తం మీద అయితే మనం passport సైజ్ ఫొటోస్ దాని మీదే ఉంటాయి, కానీ వాస్తవంగా అక్కడ మన ఫోటోలు ఏం తీయరు, అది అక్కడ మన డిజిటల్గా తీసుకుంటారు. సో ఏది ఏమైనా మీరు passport కి అప్లై చేసే డేట్ మాత్రం చాలా ఇంపార్టెంట్. 1, 10, 19 తారీఖుల్లో అప్లై చేసుకోండి. 5, 14, 23 తారీఖులో అప్లై చేసుకోండి. 6, 15, 24 తారీఖులో అప్లై చేసుకోండి. తర్వాత చాలామంది passport అప్లై చేసి passport వచ్చినా విదేశాలకు వెళ్ళాలనుకున్నా వాళ్ళకు వీసాలు రాక అక్కడికి వెళ్ళలేకపోతున్నారంటే ఒక్కసారి మీరు మీ జీవితంలో ఎందుకు రాలేకపోతుంది, ఏంటి అసలు మనకు విదేశీ యోగం ఉందా లేదా అని ఒకసారి అపాయింట్మెంట్ తీసుకోండి తప్పకుండా. మీకు విదేశీ యోగం ఉందా లేకపోతే పొయ్యి వస్తారా, ఆన్నే ఉంటారా, లాస్. చాలామంది విదేశాలకు వెళ్తారు, మాకు తెలిసిన వాళ్ళు చాలామంది వెళ్ళారు కూడా. హడావిడిగా పోతారు, 2-3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఖర్చు చేస్తారు, మళ్ళీ 2 నెలలు ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు, తిరుగు టపాలు వచ్చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి విదేశీ యోగం లేదు అని అర్థమైపోతుంది. అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్లో విదేశాల్లో ఉండి స్థిరపడి బాగా డబ్బులు సంపాదించే యోగం ఉంటే విదేశాల్లో ఉంటారు. లేదంటే విదేశాలకు వాళ్ళ ఫ్రెండ్ పోయిందని ఈయన కూడా పోయి, ఫ్రెండ్ అక్కడే ఉంటాడు కానీ మళ్ళీ ఈయన ఏదో ఇట్లా విజిటింగ్ తీసి వచ్చినట్టు అవుతుంది. ఆ లోపు వీళ్ళు బ్యాంకు లోన్లు అప్పులు చేసి అన్నీ చేసి పంపిస్తారు. ఇక బిడ్డనో కొడుకో మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత బాధపడతారు, మళ్ళీ ఏం లే సరే తిరిగి వచ్చి మళ్ళీ ఏమన్నా అనుకుంటే మళ్ళీ సూసైడ్ చేసుకుంటారు ఇట్లా. అంటే అందుకోసం మీ ముందే మీరు passport ఎవరికైనా అవసరమే, భారతీయులకు కానీ ప్రపంచంలో ఉన్న passport ఎవరికైనా అవసరమే. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మన భారతీయ passport లో లేటెస్ట్ ఏంటిదంటే ఈ passport కూడా వచ్చింది. ఇది స్కానింగ్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. తర్వాత మనం ఇమిగ్రేషన్ అప్పుడు కానీ ఇవన్నీ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి ఇట్లా స్కానింగ్ చేయని మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇది ఒక బెనిఫిట్. ఇప్పుడు కొత్తగా తీసుకునే వాళ్ళకి ఇది ఈ passport అనేది ఒక లోగో లాగా ఉంటుంది ఇక్కడ. సో ఇది చాలా ఇంపార్టెంట్. అయితే పాత వాళ్ళకి లేదు, మీరు రెన్యువల్ చేసుకున్నప్పుడు అది వస్తుంది కాబట్టి అది మీరు ఉపయోగించుకోవచ్చు. సో మొత్తం మీద అయితే passport అప్లై చేసే డేట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. 1/10/19, 5/14/23, లేదంటే 6/15/24లో అప్లై చేయండి. చాలా బ్రహ్మాండంగా మీకు తొందరగా వచ్చేస్తుంది, వెరిఫికేషన్ కూడా జరిగిపోతుంది. అయితే మీరు అనుకోవచ్చు passport తీసుకున్నప్పుడు మరి వెరిఫికేషన్ వచ్చినప్పుడు చాలామంది మరి అంటే చాలామంది 99% హానెస్ట్గా ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా. అయితే కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని కొన్ని జాగాలల్లో అది మీ ఇష్టం, అది వాళ్ళైతే అడగడు నాకు తెలిసి, కొందరు అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం passport రూల్ ప్రకారం మాత్రం వారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి ఫస్ట్. నేను passport వెరిఫికేషన్ రోజు కూడా నాది లైవ్ ఉంది 19వ తారీఖు, చూడండి ఒకసారి. 19వ తారీఖు వెరిఫికేషన్ ముందు నేను లైవ్ చేసిన మన ఛానల్లోనే సెప్టెంబర్ 19, 2025లో నేను ఈరోజు passport అప్లై చేసిన, నా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవుతుంది అని చేస్తున్నాను. దానికి ముందే passport వెరిఫికేషన్ పోలీస్ ఫోన్ చేసిండు. తర్వాత ఆయన వచ్చి అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాత, సార్ ఇప్పుడు మీదేమన్నా లైవ్ ఉందా, ఇట్లా అంటున్నారు. అంటే డబ్బులు అడిగే ప్రసక్తే ఉండదు. ఒకవేళ బలవంతంగా అడిగితేనే ఇస్తారు చేస్తారు అని అంటే అది మీరు ఇచ్చినా వాళ్ళు తీసుకున్న నేరమే వాస్తవంగా అయితే. అయితే ఇంకోటి ఏంటంటే కింద మనకు వీళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పోలీస్ వ్యవస్థకు కానీ ఎవరికి కానీ మీరు డబ్బులు ఇవ్వకూడదనే చెప్తుంటారు. ఓకేనా? ఇది మాత్రం ఇన్ఫర్మేషన్ మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక అది మీ ఇష్టం అది తప్ప అక్కడ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలని ఏమీ లేదు. అయితే మీరు కూడా భయపడుతుంటారు, ఎందుకంటే అరే మనం డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు సరైన టైంలో పంపిస్తారో లేదో అని కూడా ఉంటుంది మీకు. సో అది ఆలోచించుకొని passport కి మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ వచ్చిన వెరిఫికేషన్కి కానీ ఆ పోలీస్ ఆఫీసర్కి కానీ ఎలాంటి డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఈ కాలంలో మనకి ఏ గవర్నమెంట్ అయినా ఎక్కడ పోయినా మన కింద నుంచో మీద నుంచో ఇస్తూనే ఉంటాం. కానీ ఇంకోటి, passport కి 30 పేజీలు 60 పేజీలు రెండు ఉంటాయి. 30 పేజీలు ఉంటుంది, 60 పేజీలు ఉంటుంది. నేను 60 పేజీలు తీసుకున్నా. 30 పేజీలకు passport కి 1500, 60 పేజీల passport కి 2000 రూపాయలు. తర్వాత దీంట్లో passport కి చాలా త్వరగా రావాలి, తత్కాల్, దానికి కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. ఇంకా వివరాలు చాలా వీడియోలు చేసి ఉంటారు passport గురించి. నేను ఎందుకు ఈ passport వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ passport వీడియో మీకు ఎందుకు చేస్తున్నానంటే అప్లై చేసే డేట్ కూడా చాలా ఇంపార్టెంటు, దానికోసం చేయడం జరిగింది. తప్పకుండా మీరు కూడా passport తీసుకోండి, చక్కగా మీ జీవిత లక్ష్యాలు చేరుకోండి. ఓకేనా? నేను కూడా ఈ passport తీసుకుంది. ఇక భారతదేశంలో రామేశ్వరం నుంచి ఋషికేశ్ దాకా ప్రయాణించినా కానీ విదేశాలు తిరగాలి కదా, మన numerology, యోగా, మనీ పవరు, మన 1009 కోట్ల యోగా ఇన్స్టిట్యూట్, ఇవన్నీ లక్ష్యాలు ఉన్నాయి కదా. అందుకోసమే నా స్వంతింటి కళ పూర్తయింది. ఆ స్వంతింటి కళ అడ్రస్ తోటే ఈ passport తీసుకున్నాను చక్కగా. సో ఈ passport మొన్ననే నాకు రీసెంట్గా 3వ తారీఖే వచ్చింది. 3వ తారీఖే చక్కగా వచ్చేసింది, మనకు స్పీడ్ పోస్ట్లో వచ్చేస్తుంది. ఏ రోజైతే మనకు ఆడ ప్రింట్ అవుతుందో ఆ రోజు డెలివరీ మనకు ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉంటుందో మీకు passport కి, దానికి మెసేజ్ వస్తుంది, ట్రాక్ కూడా వస్తుంది, స్పీడ్ పోస్ట్లో వస్తుంది. ఓకేనా? సో తప్పకుండా passport వచ్చినప్పుడు మాత్రం మీరు అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మీరు బిజీగా ఉంటే మీ వైఫ్, మీ చుట్టాలు ఎవరో ఉండాలి. లేదంటే దానికి దాని వెనుక ఏముంటుందంటే passport డెలివరీ అయినప్పుడు మీరు లేరనుకోండి, సో డోర్ క్లోజ్ ఉంటే డోర్ క్లోజ్ అని రాసుకుంటారు, not resident అంటే వాళ్ళు ఇచ్చిన అడ్రస్ కాదు అని. తర్వాత ఇన్కంప్లీట్ అడ్రస్ అని వస్తుంది. తర్వాత లెఫ్ట్ the address అంటే మీరు అక్కడ నుంచి మారిపోయినరా, లెఫ్ట్ the address వస్తుంది. Not claimed, ఒకవేళ ఎవరైనా చనిపోతే చనిపోయిందని, not available అంటే లేరు అని, అదర్స్ అంటే క్లిక్ పెడతారు. మళ్ళీ మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఎంక్వైరీ చేసి మళ్ళీ కనుక్కొని మళ్ళీ తీసుకోవాలి. అందుకోసమే passport వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు కానీ మీ శ్రీమతి కానీ మీ అన్నదమ్ములు కానీ అక్కడ కానీ చెప్పి పెట్టండి ముందు నుంచే, మీకు మెసేజ్ కూడా వస్తుంది కాబట్టి అందుబాటులో ఉంచితే మీకు మీ passport మీ చేతికి అందుతుంది. ఓకేనా? Thank you, all the best. Passport తీసుకోండి, విదేశాలంతా ప్రయాణం చేయండి. విదేశాల్లో స్థిరపడే వాళ్ళు విదేశాల్లో స్థిరపడండి. కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో విదేశాల్లో స్థిరపడి ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఒకసారి మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ మీరు తీసుకోవచ్చు. ఓకేనా? Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world.